To my channel Life with Padma. మొన్న మేము మా మామ వాళ్ళ గృహప్రవేశంకి వెళ్ళినాం కదా, అక్కడ మేము అందరితో ఎంత సరదాగా గడిపినామో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ మేము మా మామ అత్తమ్మను, మా తమ్ముడు, మా అక్క, మా బావ, మా వారు అందరం ఫస్ట్ కలిసి గిఫ్ట్ ఇచ్చినాం అనమాట. ఇక్కడ మా తమ్ముని వాళ్ళ గిఫ్ట్, తర్వాత మేము గిఫ్ట్లు ఇచ్చేసి అందరం కలిసి ఫ్యామిలీలతోనే ఫొటోస్ దిగినాం. ఇక్కడ అందరం ఒకరి తర్వాత మొత్తం హోల్ ఫ్యామిలీ అనమాట. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా తమ్ముని వాళ్ళ ఫ్యామిలీ, మేము, మా బావ వాళ్ళ ఫ్యామిలీ, అందరిది, అన్న వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగినాము. మామ ఒకరి తర్వాత ఒకరు అందరితోని ఫొటోస్ తీయించుకున్నాడు అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చారు మా ఇంటికని అందరినీ వెయిట్ చేసి అందరితో ఫొటోస్ వీడియోస్ తీపిచ్చిండ్రు ఇక్కడ. ఇక్కడ తర్వాత ఓన్లీ మా లేడీస్ అనమాట. మేము అక్క, నేను, మా మరదళ్ళు, మా కోడలు అందరం ఇక్కడ మా అత్తమ్మతోనే ఫొటోస్ దిగినాము. అందరూ ఒకరి తర్వాత ఒకరు గ్రూప్ ఫొటోస్ దిగినారు. తర్వాత జెంట్స్ అందరూ గ్రూప్ ఫోటో దిగారు. తమ్ముడు, మా వారు, బావ, అన్న వాళ్ళు అందరూ మాతోనే అందరు కలిసి మళ్ళీ ఇంకో గ్రూప్ ఫోటో దిగారు.
రచన ఇక్కడ చూడు, అక్కడ నెత్తి కిందకి వేసిండ్రేమ్రా మీరు. నాలుగు మేనేజ్.
గ్రూప్ ఫొటోస్ వీడియోస్తోని సరదా సరదాగా ఒకరి తర్వాత ఒకరు వీడియోస్ తీసుకోండమ్మా అని మామయ్య అల్లరి అల్లరి చేస్తూ అందరితోని ఫొటోస్ వీడియోస్ తీపించింది అనమాట. ఇక్కడ తర్వాత నేను గృహప్రవేశం కాబట్టి లోపల సత్యనారాయణ స్వామి దగ్గరికి వెళ్ళి పసుపు బొట్టు తీసుకొని దండం పెట్టుకొని వచ్చేసాను బయటికి. పొద్దున్నే అయిపోయింది వ్రతం, మేము లేట్గా వెళ్ళినాం కాబట్టి ఇక్కడ దండం పెట్టుకొని పసుపు బొట్టు తీసుకొని అయితే వచ్చేసినాను. తర్వాత అక్కడ నుంచి లంచ్కి వచ్చినాం అనమాట. లంచ్లో చూడండి అన్ని వెరైటీస్లో ఇక్కడ నుంచి ఇక్కడ చాలా వెరైటీస్ చేసిండ్రు. వెజిటేబుల్ కూర, పులిహోర, పోలేలు, మిర్చి, పూరీలు. ఇక్కడ నుంచి మా బావ వీడియో తీసిండ్రు. చాలా సరదా సరదాగా ఉంటుంది, వినండి ఫ్రెండ్స్.
ఆమె కాదు, వీళ్ళు వాళ్ళే పెడతారు.
నేను స్టేటస్
నెంబర్ అంటే వస్తుంది. అదే అదే స్టేటస్.
అన్ని తిప్పుకొస్తాను పోయి అట్లయితే. చూసిండు. ఆగురా, నువ్వు పిల్లగాడు. బావా.
ముక్కలన్నా వేస్తుంటే బాగా.
అది వేరు. ఇప్పుడు చూడు బావా, నువ్వు ఎందుకు పంచాయతీ ఇట్లా అంటే మంచిగా నువ్వు.
అన్న సోకు మీద ఉన్నావు.
నేను ఎప్పుడు సోకే ఉంటా బావా నేను. ఏ smart boy, super super.
మీ అల్లుడు పొంగిస్తున్నాడు చూడే మీ అల్లుడు.
గాల ఊరే నీకెందుకురా రాజా? Okay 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 okay. Sanju, ఓ Rahul. బావ అప్పుడే తీసినా కొంచెం బాబా. ఓకే ఓకే ఓకే. జరా మా బావ చూపిస్తా బావ.
Okay okay.
మళ్ళీ మళ్ళీ బా. సూపర్ సూపర్ బావ. బావది ఉండాలా? అరే మళ్ళా. ఇవన్నీ చూపిస్తా బట్.
ఎవరు?
ఏ నేను దెబ్బ. బాగున్నదా? బాగున్నదా బిర్యానీ రా, బిర్యానీ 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 సూపర్ ఉంది. అన్నం అయిపోయింది రా. ఎవరు వస్తారు కదా.
వంకాయ.
ఇది చట్నీ, ఇది పప్ప, సాంబార్.
సాంబార్.
Okay okay super.
ఇది మజ్జిగ అన్న.
అదేందిరా?
ఇది లేదు.
అది ఇక్కడ.
ఓకే.
ఏ స్మార్ట్ బాయ్.
ఎన్ని రౌండ్లు వేస్తావు?
ఇంకో రౌండ్ కూడా వేస్తా బావ. నువ్వు యూట్యూబ్లో చూసుకో సేపు అయినా ఎందుకు అవన్నీ అవసరమా?
ఇక నువ్వే చూపెట్టాను.
నేను చూపిస్తా. ఎందుకన్నా చూద్దాం బా.
కాదు, ఇది అందరు ఇట్లా చేయరు మరి ఇంకే.
ఏం చేస్తారు బావగారు? ఇక మీరు అంతా ఇక మీరు ఇక ఇప్పుడు మీది వచ్చాం లాస్ట్ ఇక. చిలా ఒకసారి రా. ఇక రా రా ఒకసారి రా, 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 రా. మామూలు అందరూ సరే.
అక్క బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
వచ్చినా, తిన్నా, పోతున్నా కూడా.
అప్పుడే తినడం కూడా అయిపోయిందా? చాలా ఫాస్ట్. మమ్మీ ఎక్కడారా? సరే, ఓకే ఓకే, మంచిది. అమ్మాయి చాలా ఇంకేమన్నా చేయాలా? కదా ఏది చేయలే?
సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చినాం.
చిన్న ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ మా కూతురు మా మనమని వీడియోస్ తీసుకోమని మనమని ఇక్కడ ఫోన్ చూడమని అంటుందన్నమాట.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. హాయ్.
అక్కడ ఏం చూస్తున్నావే? ఆ పిల్ల బాగుందని చూస్తున్నా.
యా పిల్ల ఏమైంది నీకు?
మరి అక్కడ
చూడురా, నాని ఏమంటుంది, మీ అమ్మకి దెబ్బలు పడాలి నానా.
అత్త అవుతుంది రా పిల్ల, ఏమిరా అట్లా తయారు?
అత్త రాది.
సరే, అత్తనే బాగుందని చూస్తున్నావని అన్నా.
చూడు మళ్ళీ ఎట్లా సర్ది పెట్టుకుంటుంది సుష్మిత.
చిన్న ఇటు చూడు అమ్మ, ఇటు చూడు, ఇటు చూడు. హాయ్.
కింద పడబెట్టి నొక్కంది.
చిన్నోడు సంకలు ఉంటలేడు, బాగా సతాయిస్తున్నాడని కింద పడుకోబెడితే ఆడుకుంటాడని కింద పడుకోబెట్టింది. వాతావరణం బయట వేడి ఉంది కాబట్టి బండల పైన వాడు ఆడుకొని పొర్లుతూ దొగ్గాడుతూ ఆడుకుంటాడు అనమాట. అందుకని వాడు చూడండి ఎట్లా ముచ్చట చెప్పుకుంటా అల్లరి చేస్తున్నాడు. చూడండి తర్వాత వీడియోలో.
చెప్పమ్మా.
మళ్ళీ చూస్తా నేను.
హాయ్. ఓ జో చెప్పు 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 చెప్పు.
వీడియో ఉన్నదా? ఎప్పుడో తీసిండాల అమ్మ.
చెప్పమ్మా ముచ్చట.
తీసినామా వీడియో? తీసినా.
నిన్నే చూస్తాను చూడు నేను అంటే అన్న అంటాడు మరి.
ఓ చెప్పు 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 చెప్పు.
ఇద్దరు రెడీగా ఉన్నారు. ఈమె కూడా రెడీ నైట్ వేసుకుందా అని అలిగింది పిలిచి.
నైట్ ఏం వేసుకున్నావు కానీ.
ఇక్కడ చూస్తే వీడియోలో చింటుబాబు చూడండి బాగా ఆట పెట్టిండు జీప్తోని. వీడియో తీస్తున్నట్టు కనిపించిందంటే అక్కడికి వెళ్ళేసి వెళ్ళిపోతాడు. తర్వాత మేమందరం ఫొటోస్, లేడీస్ అందరం కలిసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. అందరం అక్క, నేను, అక్క వాళ్ళ ఆడపడుచులు ముగ్గురు, మా మరదళ్ళు, అక్క వాళ్ళు, మా కోడలు, మా కూతురు అందరం రకరకాలుగా కూర్చొని నిలబడి వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. తర్వాత మా బుడ్డోని తన కోసం కొద్దిసేపు వచ్చేసి ఆరాధ్య చిన్నోని ఆడిపిస్తున్నాడు చూడండి.
వీడియో తీసేటప్పుడు అక్కడ మళ్తున్నాడు.
ఎవరెవరు ఏమన్నారు?
చిన్న కాసేపు ముచ్చట్లు పెట్టేసి ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.